Shri Harish Kumar Gupta I P S sir instructions ప్రకారం అన్ని జిల్లాల్లో కూడా half yearly crime meeting conduct చేస్తున్నారు. సో ఈ జిల్లాలో కూడా ఈరోజు సత్యసాయి జిల్లాలో half yearly crime meeting conduct చేస్తూ ఉన్నాము. మార్నింగ్ డిఫరెంట్ డిపార్ట్మెంట్ నుంచి, లైన్ డిపార్ట్మెంట్ నుంచి అందరూ కూడా మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా public prosecutors, road transport officers, fire department and F S L department నుంచి, అలాగే అదర్ స్టేక్ హోల్డర్స్ అయిన women and child welfare department నుంచి ఉమెన్ ప్రొటెక్షన్ ఆఫీసర్, ఇలాగ రకరకాలటువంటి లైన్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి ప్రతినిధులు ఈరోజు మార్నింగ్ నుంచి ఇక్కడ అటెండ్ అయ్యి వాళ్ళ వాళ్ళ యొక్క ఇన్సైట్స్ ఇవ్వడం జరిగింది, ఏమేమి చేయాలనేసి. అట్లాగే ఇన్వెస్టిగేషన్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కోర్టులో కేసులు కన్విక్షన్ కావాలంటే సీడీ ఫైల్ని ఎలా మెయింటైన్ చేయాలి, అలాగే chain of custody, preservation of evidence, all these things చాలా విషయాలు ఈరోజు ప్రస్తావించడం జరిగింది. అండ్ మెడికల్ సర్టిఫికేట్స్ ఫైల్ చేసేటప్పుడు కన్సర్న్డ్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి వాళ్ళ పేర్లు మెన్షన్ చేయడం, మహజర్నామాలో ఎవరి పేర్లు మెన్షన్ చేయాలి, సిగ్నేచర్స్ ఏ విధంగా ఉండాలి, ఇలాంటి అన్ని విషయాలపైన ఈరోజు కూలంకషంగా మాట్లాడడం జరిగింది. ప్రత్యేకంగా పోక్సో కేసుల గురించి కూడా చర్చించడం జరిగింది. పోక్సో కేసు సంబంధించి పోక్సో అడిషనల్ పీపీ సుజనా గారు వచ్చి చాలా విషయాలు చెప్పారు. సో ఒక victim girl, girl and mother, when girl is below ten years అయితే కనుక విక్టిమ్ మదర్ యొక్క సాక్ష్యం, ఆమె యొక్క స్టేట్మెంట్ కూడా తీసుకొని ఫైల్ చేయాలనే విషయాలు, ఇట్లా చాలా విషయాలు ప్రస్తావించడం జరిగింది. ఇవన్నీ కూడా ఈరోజు ఒక మంచి అవగాహన కల్పించడంతో పాటు ఫ్యూచర్లో ఇంకా బెస్ట్ ఇన్వెస్టిగేషన్ చేసి సత్యసాయి జిల్లాలో క్రైమ్ ప్రివెన్షన్తో పాటు డిటెక్షన్తో పాటు ఇన్వెస్టిగేషన్ కూడా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి ఈ యొక్క హాఫ్ ఇయర్లీ క్రైమ్ మీటింగ్ ఒక ఇన్సైట్ లాగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాం. అలాగే జిల్లాలో మొత్తం కూడా క్రైమ్ రేటు ఓవరాల్గా చూసుకుంటే కనుక మైనస్ ట్వంటీ సెవెన్ పర్సెంట్, అంటే twenty seven percent crime rate తగ్గడం జరిగింది. అలాగే కొన్ని రకాల క్రైముల్లో క్రైమ్ రేటు పెరిగింది. అది crime next women and children. ప్రధానంగా దీనిలో ఏంటంటే ఎఫ్ఐఆర్స్, ప్రీ ఎఫ్ఐఆర్స్, అవసరమైతే జీరో ఎఫ్ఐఆర్స్ కూడా చేయడం జరుగుతుంది. అలాగే అవేర్నెస్ ఎక్కువగా కల్పిస్తున్నాం. కమ్యూనిటీ పోలీసింగ్ కూడా బాగా చేయడం జరుగుతుంది. దీనివల్ల పబ్లిక్లో అవేర్నెస్తో పాటు క్రైమ్ రిపోర్టింగ్ కూడా కొన్ని క్రైమ్లో పెరిగింది. ఇంకా కొన్ని క్రైమ్ల్లో క్రైమ్ రేట్ తగ్గించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ప్రాపర్టీ అఫెన్స్ మీద ఇంకా వర్క్ చేయాల్సినటువంటి అవసరం ఉందనేది తెలిసింది. అట్లాగే డిస్ట్రిక్ట్ ప్రధానమైనటువంటి నేరాలైనటువంటి బాడీ అఫెన్స్ అంటే murders, attempt murders, riotings and grievous hurts, ఇలాంటి వాటిలో ఓవరాల్గా చూసుకుంటే క్రైమ్ రేటు తగ్గుముఖం పట్టింది. ఎస్పెషల్లీ మర్డర్స్లో థర్టీ సిక్స్ పర్సెంట్ తగ్గడం జరిగింది. దీనికోసం ప్రత్యేకంగా రకరకాలటువంటి యాక్షన్ ప్లాన్స్తో ముందుకు వెళ్తున్నాం. అది విజిబుల్ పోలీసింగ్, ఓపెన్ థింకింగ్, తర్వాత cordon and search, village visiting, పల్లె నిద్రలు, రౌడీస్ కౌన్సిలింగ్, ఇలాంటివన్నీ కూడా జిల్లా వ్యాప్తంగా చేపడుతున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న P G R S petition public grievance redressal system ద్వారా కూడా చాలా పిటిషన్స్ని అటెండ్ అవుతున్నాం. ఇప్పటి వరకు జీరో పెండెన్సీతో పనిచేస్తూ ఉండటం జరుగుతుంది. అలాగే సీనియర్ ఆఫీసర్స్ ఇచ్చేటువంటి సలహాలు, సూచనలతో లా అండ్ ఆర్డర్ కూడా పటిష్టంగా నిర్వహించడం జరుగుతుంది. పలు రకాలైనటువంటి లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ జిల్లాలో ఏర్పడినప్పటికీ వాటిని సమర్థవంతంగా ఎదుర్కొన్నాము. అలాగే ఇంకా సీసీ కెమెరా టెక్నాలజీ పరంగా కొంత ఇన్నోవేషన్ ఇంకా చేయాల్సి ఉంది.
సీసీ కెమెరా
అది command control, district command control త్వరలో ప్రారంభించబోతున్నాం. అలాగే సీసీ కెమెరాలు కూడా ఇంక్రీజ్ అయినాయి. సుమారు మూడు వేల పదహారు సీసీ కెమెరా వరకు ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇంకా కూడా సీసీ కెమెరాస్ పెంచుతాం. అలాగే ప్రతి సబ్ డివిజన్లో కూడా కమాండ్ కంట్రోల్ ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకుంటున్నాము. హెడ్ క్వార్టర్ కమాండ్ కంట్రోల్ కూడా అనుసంధానం చేయడం జరుగుతుంది. ఇంకా drones drones visibility and drone based enforcement కూడా విస్తృతంగా చేస్తున్నాం. ఇంకా కూడా పెంచడానికి, డ్రోన్స్ కూడా పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో ఇంకా పెంచుకోవడానికి గవర్నమెంట్ పర్మిషన్తో ముందుకెళ్తాము. అలాగే కదిరి సబ్ డివిజన్ ఎక్కువగా క్రైమ్ అగెయిన్స్ట్ ఉమెన్, చిల్డ్రన్ ఎక్కువగా రిపోర్ట్ అవుతూ ఉండటంతో కదిరిలో ఒక త్రీ డేస్లో కమాండ్ కంట్రోల్ ఎస్టాబ్లిష్ చేయబోతున్నాం. అలాగే ఉమెన్ చైల్డ్ ప్రొటెక్షన్ సెల్ కూడా అక్కడ ఒకటి పెట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. అండ్ ఓవరాల్గా చూసుకుంటే కనుక ప్రధానమైనటువంటి నేరాలైనటువంటి body offence, crime against women మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాము. రోడ్ యాక్సిడెంట్స్ గతంతో పోలిస్తే తగ్గినాయి, అంటే సెవెన్ పర్సెంట్ తగ్గింది, అంటే డెత్లు తగ్గినాయి, డెత్లు తగ్గుముఖం పెట్టినాయి. ఇంకా non fatal cases, road accidents కొంత ఇంక్రీజ్ ఉంది, వాటి మీద కూడా దృష్టి పెడతాము. అదర్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసుకొని వీటిల్లో ముందుకెళ్ళడం జరుగుతుంది. అట్లాగే next important crime S C S T P O I cases, వీటిపైన కూడా దృష్టి పెట్టాము. సివిల్ రైట్స్ డే ఇవన్నీ కండక్ట్ చేయడం, అవేర్నెస్ జరపడం వల్ల పబ్లిక్లో దీనిపైన అవేర్నెస్ వచ్చింది. ఈ కేసులు ఇంకా కొంచెం తగ్గించాల్సిన అవసరం ఉంది.
ఎన్బిడబ్ల్యూసి
ఎన్బిడబ్ల్యూస్లో మంచి రిజల్ట్స్ రావడం జరిగింది.
పంతొమ్మిది వందల
Honourable portfolio judge of high court కూడా అప్రిషియేట్ చేశారు. అలాగే కమ్యూనిటీ పోలీసింగ్ కూడా రివార్డ్ తీసుకోవడం జరిగింది. డిటెక్షన్ పరంగా చూస్తే old cases five cases detect చేయడం జరిగింది. ఒక కేసుకి అవార్డు కూడా రావడం జరిగింది. ఇంకా పబ్లిక్కి ఇంకా పోలీస్ చేరువ కావడానికి, ఇంకా కూడా బెస్ట్ పోలీసింగ్ అందించడానికి ఈ యాన్యువల్ క్రైమ్ మీటింగ్ మనకు ఉపయోగపడుతుంది. అప్కమింగ్ టాస్క్లైన
నిమజ్జనం.
గణేష్ ఇమ్మర్షన్ కదిరి అండ్ హిందూపూర్లో ఇంపార్టెంట్. అలాగే బాబా సెంటినరీ సెలబ్రేషన్స్ ఇన్ పుట్టపర్తి నవంబర్లో ఉన్నాయి. వీటి కోసం కూడా యాక్షన్ ప్లాన్తో ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా జీరో ఇన్సిడెంట్స్, ఇన్సిడెంట్స్ లెస్ బందోబస్తు కండక్ట్ చేయడానికి కూడా చర్యలు తీసుకుంటూ ఉన్నాం. Thank you.